Hello everyone, welcome to C S B I A S Academy. I am R S Reddy. Competitive exams కోసం ప్రిపేర్ అయ్యే ఆస్పిరెంట్స్ అంతా దాదాపుగా సేమ్ న్యూస్ పేపర్స్ చదువుతూ ఉంటారు. కానీ సక్సెస్ మాత్రం కొద్ది మందికే వస్తుంటుంది. So one of the reasons ఏంటి ఈ సక్సెస్కి అంటే, న్యూస్ పేపర్స్లో న్యూస్ పేపర్ ఆర్టికల్స్లో చదివిన ఇన్ఫర్మేషన్ని ఆప్టిమమ్ లెవెల్లో యూజ్ చేసుకోవడం ఎట్లాగో తెలిసి ఉండడం. సో ఇవాల్టి ఆర్టికల్ని ఎక్స్ప్లెయిన్ చేయడంతో పాటు ఈ ఆర్టికల్ని ఎన్ని విధాలుగా యూజ్ చేసుకోవచ్చు అనే అంశాన్ని కూడా నేను ఆర్టికల్ డిస్కషన్ చివర్లో డిస్కస్ చేస్తాను. సో ఇవాల్టి ఆర్టికల్ ఇండియన్ ఎక్స్ప్రెస్లో వచ్చిన ఆర్టికల్. ఇది micro and small scale medium enter ఎంటర్ప్రైజెస్కి సంబంధించినటువంటి ఆర్టికల్, ఎకానమీ రిలేటెడ్ ఆర్టికల్. ఈ ఆర్టికల్ సివిల్ సర్వీసెస్ ఆస్పిరెంట్స్తో పాటు గ్రూప్స్ రాసే వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది. ఈ ఆర్టికల్ని ఇప్పుడు డిస్కస్ చేద్దాం. మీకు తెలుసు, లాక్డౌన్ కారణంగా ఇండియన్ ఎకానమీ చాలా తీవ్రంగా అఫెక్ట్ అయింది. ఎకానమీలో ఉన్న అన్ని సెక్టార్స్ ఇబ్బందుల్లో ఉన్నాయి. అట్లాగే ఎంఎస్ఎంఈస్ కూడా ఇబ్బందుల్లోనే ఉన్నాయి. ఎంఎస్ఎంఈస్ అంటే micro, small scale, medium scale enterprises. దీన్నే తెలుగులో సూక్ష్మ, చిన్న తరహా, మధ్య తరహా పరిశ్రమలు అంటాం. సో ఆథర్ ఈ ఆర్టికల్లో ఎక్స్ప్లెయిన్ చేసింది ఏంటి అంటే, అసలు ఎంఎస్ఎంఈస్ అని వేటిని అంటారు, వాటికి నార్మల్ టైమ్స్లో ఉండే ప్రాబ్లమ్స్ ఏంటి, ఇప్పుడున్న ఛాలెంజెస్ ఏంటి, కరోనా నేపథ్యంలో వచ్చిన ఛాలెంజెస్ ఏంటి, వాటిని గవర్నమెంట్ ఎట్లా అడ్రస్ చేయొచ్చు అనే అంశాల్ని ఆథర్ ఈ ఆర్టికల్లో ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇదే ఆర్టికల్ని మనం ఇప్పుడు డిస్కస్ చేస్తాం. సో ముందు ఈ ఆర్టికల్ డిస్కస్ చేయడానికి ముందు మీకు అసలు micro, small and medium enterprises అంటే ఏంటో తెలియాలి. సో దానికోసము ఒక చిన్న ఎగ్జాంపుల్తో స్టార్ట్ చేస్తా. ఫర్ ఎగ్జాంపుల్, మీలో కొంతమంది గ్రాడ్యుయేట్స్ ఉన్నారు. వాళ్ళని గ్రాడ్యుయేట్స్ అని ఎట్లా అంటున్నాము? Very simple. వాళ్ళు టెన్ ఇయర్స్ స్కూలింగ్ కంప్లీట్ చేశారు, టూ ఇయర్స్ ఇంటర్మీడియట్ చదివారు, ఆ తర్వాత త్రీ ఇయర్స్ గ్రాడ్యుయేషన్లో భాగంగా త్రీ ఇయర్స్ డిగ్రీ చేశారు. So ten years plus two years plus three years education complete అయింది, వాటికి సంబంధించిన సర్టిఫికెట్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళని గ్రాడ్యుయేట్స్ అంటున్నాం. అట్లాగే micro, small and medium enterprises development act two thousand six కూడా వీటిని దేన్ని మైక్రో ఎంటర్ప్రైజెస్ అంటారు, దేన్ని స్మాల్ ఎంటర్ప్రైజెస్ అంటారు, దేన్ని మీడియం ఎంటర్ప్రైజెస్ అంటారు అనే దాన్ని డిస్క్రైబ్ చేసింది. సో దీనికి బేస్గా దేన్ని తీసుకుంది అంటే ఇన్వెస్ట్మెంట్ని తీసుకుంది. ఇన్వెస్ట్మెంట్ ఈ ఇన్వెస్ట్మెంట్ ఎట్లా తీసుకుంది అంటే, ఇప్పుడు ఈ small scale and medium scale ఈ ఎంటర్ప్రైజెస్లో కూడా టూ టైప్స్ ఉంటాయి. ఒకటేమో మ్యానుఫ్యాక్చరింగ్ సంబంధించింది. ఫర్ ఎగ్జాంపుల్ క్యాండిల్స్ తయారు చేసుకుందా చేస్తున్నారు అనుకుందాం, అది మ్యానుఫ్యాక్చరింగ్. ఇంకొకటి సర్వీసెస్కి సంబంధించింది. సర్వీసెస్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ సాఫ్ట్వేర్కి సంబంధించిన ఏదో చిన్న ఫర్మ్ అనుకుందాం. సో ఇప్పుడు ఒక ఇన్వెస్టర్ వచ్చి ఒక కంపెనీ స్టార్ట్ చేశాడు. అది క్యాండిల్ తయారు చేసే కంపెనీ, అంటే మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ. దాంట్లో up to twenty five lakh వరకు ఇన్వెస్ట్ చేశారు. దానికి సంబంధించినటువంటి మెషినరీ కోసము, ప్లాంట్ మెషినరీ కోసం అంటే దాన్ని మైక్రో ఎంటర్ప్రైజెస్ అంటాము. అదే సర్వీసెస్లో ఒక సాఫ్ట్వేర్ ఫర్మ్ మీద పెట్టాలనుకున్నాడు, దాని ఎక్విప్మెంట్ కొన్నారు, దానికోసం టెన్ ల్యాక్ ఇన్వెస్ట్ చేశారు. అప్పుడు దాన్ని మైక్రో ఎంటర్ప్రైజెస్ అని అంటాం. Next small scale enterprises. Small scale అంటే వెరీ సింపుల్, ఇంతకుముందు లాగానే. ఇంతకుముందేమో ఇన్వెస్ట్మెంట్ ట్వంటీ ఫైవ్ ల్యాక్ వరకే ఉండే, ఇప్పుడు ట్వంటీ ఫైవ్ ల్యాక్ నుంచి ఫైవ్ క్రోర్ మధ్యన ఇన్వెస్ట్ చేస్తే దాన్ని మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్లో స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ అన్నాము. అట్లాగే సర్వీసెస్లో అయితే టెన్ ల్యాక్ నుంచి టూ క్రోర్ మధ్యన ఎంత ఇన్వెస్ట్ చేసినా దాన్ని స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ అంటాము. Next medium scale enterprises. దీన్ని కనుక చూస్తే ఫైవ్ క్రోర్ ఇన్వెస్ట్ చేసావు, ఫైవ్ క్రోర్ నుంచి టెన్ క్రోర్ మధ్యన ఎంతో ఇన్వెస్ట్ చేసావు అమౌంట్, అప్పుడు దాన్ని మీడియం స్కేల్ ఎంటర్ప్రైజెస్ అంటున్నాము. అదే సర్వీసెస్లోకి వచ్చేటప్పటికి మీడియం స్కేల్ ఎంటర్ప్రైజెస్ అంటే టూ క్రోర్ నుంచి ఫైవ్ క్రోర్ మధ్యలో ఇన్వెస్ట్ చేసే దాన్ని మీడియం స్కేల్ ఎంటర్ప్రైజెస్ అంటున్నాము. సో ఇక్కడి వరకు క్లియర్ కదా. అయితే ఇలా ఇన్వెస్ట్మెంట్ని బేస్ చేసుకొని అది ఏ టైప్ ఆఫ్ ఎంటర్ప్రైజెస్ అనేది డిసైడ్ చేయడము కరెక్ట్గా లేదు. అందులో చాలా లూప్ హోల్స్ ఉన్నాయి. వాటి ఇన్వెస్ట్మెంట్కి సంబంధించి సరైన ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ దొరకదు అని గవర్నమెంట్ కొత్త ప్రపోజల్ ఏం తీసుకొచ్చింది అంటే టర్న్ ఓవర్ని బేస్ చేసుకొని ఈ కంపెనీలని టర్న్ ఓవర్ని బేస్ చేసుకొని డివైడ్ చేసింది. ఎట్లా అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక కంపెనీ ఉంది. ఆ company per annum five crore up to five crore వరకు టర్న్ ఓవర్ చేస్తుంది అనుకుందాం. దాన్ని మైక్రో ఎంటర్ప్రైజెస్ అన్నారు. ఇక్కడ ప్రాఫిట్ గురించి మాట్లాడట్లేదు, I'm very clear. Turnover అంటే మొత్తం ఆ ఇయర్లో ఒక కంపెనీ చేసిన ట్రాన్సాక్షన్, బిజినెస్ ట్రాన్సాక్షన్ని టర్న్ ఓవర్ అంటాము, తెలుగులో లావాదేవీ. సో ఆ మొత్తం టర్న్ ఓవర్ ఫైవ్ క్రోర్ లోపు ఉంటే దాన్ని మైక్రో ఎంటర్ప్రైజెస్ అన్నాము. ఫైవ్ క్రోర్ నుంచి సెవెంటీ ఫైవ్ క్రోర్ మధ్యన ఉంటే దాన్ని స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ అన్నాము. సెవెంటీ ఫైవ్ క్రోర్ నుంచి టూ ఫిఫ్టీ క్రోర్ వరకు ఉంటే దాన్ని మీడియం స్కేల్ ఇండస్ట్రీ అన్నాము. అయితే ఇక్కడ ఒక చిన్న విషయం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటి అంటే ఇప్పటికీ ఇది ప్రపోజల్ మాత్రమే. ఇంకా టర్న్ ఓవర్ బేస్గా చేసుకునే ఈ ఇట్లా డివైడ్ చేయడాన్ని, ఇట్లా డిస్క్రైబ్ చేయడాన్ని ఇంకా చట్టం చేయలేదు. ప్రస్తుతానికి ఇది ప్రపోజల్ మాత్రమే. సో ఇప్పటి వరకు వేటిని ఎంఎస్ఎంఈస్ అంటారు అనే అంశంపై క్లారిటీ వచ్చింది కదా. నెక్స్ట్ ఇప్పుడు ఆర్టికల్ డిస్కషన్లోకి వెళ్దాం.
ముందు మన దేశంలో ఎన్ని ఎంఎస్ఎంఈస్ ఉన్నాయో చూద్దాం. ఎంఎస్ఎంఈస్ అంటే మళ్ళీ చెప్తా ఉన్నాను, micro, small scale, medium scale enterprises. దీన్నే తెలుగులో సూక్ష్మ, చిన్న తరహా, మధ్య తరహా పరిశ్రమలు అంటారు. సో దేశంలో డిపార్ట్మెంట్ ఆఫ్ ఎంఎస్ఎంఈస్కి సంబంధించిన two thousand eighteen nineteen annual report ప్రకారము దేశం మొత్తంలో six point three four crore అంటే ఆరు కోట్ల ముప్పై నాలుగు లక్షల ఎంఎస్ఎంఈస్ ఉన్నాయి. ఇందులో ఫిఫ్టీ వన్ పర్సెంట్ రూరల్ ఏరియాస్లో ఎస్టాబ్లిష్ చేశారు. ఫిఫ్టీ వన్ పర్సెంట్ రూరల్ ఏరియాస్లో ఎస్టాబ్లిష్ చేశారు. సో ఇవి క్రియేట్ చేస్తున్న ఎంప్లాయ్మెంట్ ఎంతో తెలుసా? అరౌండ్ లెవెన్ క్రోర్ పీపుల్కి, పదకొండు కోట్ల మందికి ఈ ఎంఎస్ఎంఈస్ ఉద్యోగ అవకాశాలని కల్పిస్తున్నాయి. సో ఇది ఎంఎస్ఎంఈస్ యొక్క పొటెన్షియల్. నెక్స్ట్, ఎంఎస్ఎంఈస్ అంటే micro, small scale, medium scale enterprises కదా. అయితే మొత్తం ఎంఎస్ఎంఈస్లో అంటే ఒక హండ్రెడ్ ఎంఎస్ఎంఈస్ ఉంటే అందులో ninety nine point five percent micro కేటగిరీయే ఉన్నాయి. అంటే సూక్ష్మ పరిశ్రమలే ఎక్కువ ఉన్నాయి. ఇవి చాలా చిన్నవి అన్నమాట. ఇన్వెస్ట్మెంట్ పరంగా కానీ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసే పరంగా కానీ చాలా చిన్నవి. ఓ అంటే ఒక వంద ఎంఎస్ఎంఈస్ ఉంటే అందులో తొంభై తొమ్మిది పాయింట్ ఐదు కేవలం మైక్రో కేటగిరీకి సంబంధించినవి. So next point five percent మాత్రమే మీడియం అండ్ స్మాల్ ఎంటర్ప్రైజెస్ ఉన్నాయి. ఈ ఎంఎస్ఎంఈస్ చాలా చిన్నవే అయినప్పటికీ వీటి కెపాసిటీ ఏంటి అంటే ఇండియా నుంచి మొత్తం ఎక్స్పోర్ట్స్లో, అంటే మన దేశం వేరే దేశాలకు ఎగుమతి చేసే మొత్తం ఎక్స్పోర్ట్స్లో ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఈ ఎంఎస్ఎంఈసే కాంట్రిబ్యూట్ చేస్తాయి. సో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వీటిని ఇంకా ఎక్కువ ఎక్స్పాండ్ చేయాలనుకుంటుంది. అందుకోసమే ఎంఎస్ఎంఈ మినిస్ట్రీ వీటి కోసం ఒక కొత్త టార్గెట్ సెట్ చేసింది. ఆ టార్గెట్ ఏంటి అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ కల్లా మొత్తం ఇండియన్ జీడిపిలో ఫిఫ్టీ పర్సెంట్ ఎంఎస్ఎంఈస్ కాంట్రిబ్యూట్ చేసేటట్టుగా టార్గెట్ ఫిక్స్ చేసుకొని ఉంది. నెక్స్ట్ ఇప్పుడు ఈ ఎంఎస్ఎంఈస్ ఎక్కడెక్కడ లొకేట్ అయి ఉన్నాయి, ఎవరు రన్ చేస్తున్నారు, అట్లాంటి డీటెయిల్స్ ఇప్పుడు చూద్దాం. ఈ ఆథర్ ఆర్టికల్లో మెన్షన్ చేసిన దాని ప్రకారము about sixty six percent of M S M Es S C, S T and other backward క్లాసెస్కి సంబంధించిన పీపుల్ రన్ చేస్తూ ఉన్నారు అని ఆథర్ ఇందులో మెన్షన్ చేశారు. అట్లాగే జెండర్ రేషియో విషయానికి వస్తే మేల్ అంటే ఈ ఎంఎస్ఎంఈస్లో వర్క్ చేసే వాళ్ళలో ఎయిటీ పర్సెంట్ మేల్ ఉంటే ట్వంటీ పర్సెంట్ ఫీమేల్ ఉన్నారు. కొంచెం ఈ స్టాటిస్టికల్ are numerical data అంతా మీకు కొంచెం లిటిల్ బిట్ బోరింగ్గా అనిపిస్తుంది. Don't worry, వీటిని ఎంత ఎఫెక్టివ్గా వాడుకోవాలి, ఎట్లా వాడాలి అన్నది ఈ ఆర్టికల్ ఎండింగ్, ఆర్టికల్ డిస్కషన్ ఎండింగ్లో నేను చెప్తాను. Don't worry about it. So next Geographical location or geographical distribution పరంగా చూస్తే ఇండియాలో ఉన్న మొత్తం ఎంఎస్ఎంఈస్లో ఫిఫ్టీ పర్సెంట్ ఎంఎస్ఎంఈస్ సెవెన్ స్టేట్స్లోనే ఉన్నాయి. ఆ సెవెన్ స్టేట్స్ ఏంటి అంటే ఉత్తరప్రదేశ్, వెస్ట్ బెంగాల్, తమిళనాడు, మహారాష్ట్ర, కర్ణాటక, బీహార్, ఆంధ్రప్రదేశ్. అంటే అంటే మొత్తం ఒక హండ్రెడ్ ఎంఎస్ఎంఈస్ ఉన్నాయి అంటే అందులో ఫిఫ్టీ పర్సెంట్ కేవలం సెవెన్ స్టేట్స్లోనే ఈ ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి. ఇప్పటి వరకు ఎంఎస్ఎంఈస్ అంటే ఏంటి, దేశంలో ఎన్ని ఎంఎస్ఎంఈస్ ఉన్నాయి, ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ కల్పిస్తూ ఉన్నాయి, ఎక్కడెక్కడ లొకేట్ అయి ఉన్నాయి, ఇట్లాంటి డీటెయిల్స్ చూసాం కదా. నెక్స్ట్ ఇప్పుడు ఎంఎస్ఎంఈస్కి ఉన్న ఛాలెంజెస్ ఏంటో డిస్కస్ చేద్దాం. ఎంఎస్ఎంఈస్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏమున్నాయి అని చూస్తే ముందు రిజిస్ట్రేషన్కి సంబంధించిన ఇష్యూస్ కనిపిస్తాయి. మనం ఇంతకుముందు డిస్కషన్లో చూసాము, ఎంఎస్ఎంఈస్లో ఎక్కువగా మైక్రో ఎంటర్ప్రైజెస్ ఉన్నాయి, అంటే సూక్ష్మ పరిశ్రమలే ఎక్కువగా ఉన్నాయి అని చూసాము. Ninety nine point five percent అవే ఉన్నాయి. సో ఇప్పుడు ఇవి చాలా సూక్ష్మమైనవి, చిన్నవి కాబట్టి వాటి ఓనర్స్ వాటికి రిజిస్ట్రేషన్ చేయించడానికి అంత ఇంట్రెస్ట్ చూపించరు. ఒక విధంగా రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అదంతా లేకపోవడం అనేది వాళ్ళకి సంబంధించిన బిజినెస్ రన్ చేయడంలో ఈజీగానే ఉంటుంది, ప్రాబ్లం లేదు. కానీ కోవిడ్ లాంటి ఇట్లాంటి క్రైసిస్ వచ్చినప్పుడు ప్రభుత్వము, గవర్నమెంట్ వాళ్ళకి ఏమైనా హెల్ప్ చేయాలన్నా చేయలేని పరిస్థితి. ఎట్లా అన్నది మీకు ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు రేషన్ బియ్యం ఉన్నాయి. ఆ రేషన్ బియ్యం ఎవరికి ఇస్తున్నారు? ఫస్ట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఇస్తున్నారు. ఎందుకు ఇస్తున్నారు? ఆ కార్డు చూడగానే వాళ్ళకి అర్థమవుతుంది వాళ్ళు బిలో పావర్టీ లైన్ పీపుల్ అన్న విషయం అర్థమవుతుంది. సో గవర్నమెంట్ వాళ్ళకే పీడిఎస్, పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ ద్వారా ఫస్ట్ ప్రయారిటీ వాళ్ళకి ఇస్తుంది. అట్లాగే ఈ medium, small scale and micro ఎంటర్ప్రైజెస్కి registration ఉన్నప్పుడు కదా గవర్నమెంట్ గుర్తించి వాళ్ళకి ఏమైనా సహాయం చేసే అవకాశం దక్కుతుంది. ఇప్పుడు డెవలప్డ్ నేషన్స్లో కనుక చూస్తే అన్ని ఫర్మ్స్ రిజిస్టర్ అయి ఉంటాయి. సో ఇప్పుడు కోవిడ్ లాంటి క్రైసిస్ వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేస్తారు అంటే ఆ ఇన్స్టిట్యూషన్స్కి, ఆ ఎంటర్ప్రైజెస్కి ఫినాన్షియల్గా ఏమైనా లోన్ పరంగా హెల్ప్ చేయడమా, లేదు అంటే ఏమైనా సబ్సిడీస్ డిక్లేర్ చేయడమా, ఇట్లాంటివి చేస్తూ ఉంటారు. మన దగ్గర వాటిని గుర్తించే ప్రాసెస్లోనే లూప్ హోల్ ఉంది కాబట్టి వాటికి హెల్ప్ అందడం అనేది కష్టం అవుతుంది. ఇది first issue. Next, lack of financing. Two thousand eighteen report ఒకటి ఇంటర్నేషనల్ ఫైనాన్స్ కార్పొరేషన్ ఇచ్చిన రిపోర్ట్ ఏంటి అంటే, ఫార్మల్ బ్యాంకింగ్ సిస్టమ్ అనేది మొత్తం ఎంఎస్ఎంఈస్కి కావలసిన లోన్స్లో వన్ థర్డ్ మాత్రమే ఇవ్వగలుగుతుందంట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మొత్తం ఎంఎస్ఎంఈస్కి ఒక ముప్పై రూపాయలు కావాలి, థర్టీ రూపీస్ లోన్ కావాలి అనుకుందాం. అందులో టెన్ రూపీస్ మాత్రమే బ్యాంకింగ్ సెక్టర్ నుంచి వస్తుంది, ఫార్మల్ బ్యాంకింగ్ సిస్టమ్ నుంచి వస్తుంది. మిగతా ట్వంటీ రూపీస్ ఎక్కడి నుంచి వస్తుంది? ఇన్ఫార్మల్ సెక్టార్ నుంచి వస్తుంది. ఇన్ఫార్మల్ సెక్టార్ అంటే వడ్డీ వ్యాపారుల దగ్గర నుంచి లోన్ తీసుకోవడము, తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి అప్పులు తీసుకోవడము అట్లా చేస్తున్నారు. సో మీకు తెలుసు, ఎప్పుడైతే బ్యాంకింగ్ సిస్టమ్ నుంచి లోన్ వస్తుందో ఇంట్రెస్ట్ రేట్ అనేది అఫోర్డబుల్గా ఉంటుంది, ఈజీ ఈఎంఐస్లో లోన్ పే చేసుకోగలుగుతారు, అప్పుడు బిజినెస్ హ్యాపీగా రన్ అవుతుంది. కానీ ఇట్లా వడ్డీ వ్యాపారుల దగ్గర నుంచి, తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి, మరో దగ్గర నుంచి ఎక్కువ లోన్స్ తీసుకుంటే ప్రాబ్లం ఏమొస్తుంది? రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉంటుంది, వాళ్ళ దగ్గర నుంచి ప్రెషర్ ఎక్కువగా ఉంటుంది. సో బిజినెస్ కొంచెం డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇది ఎంఎస్ఎంఈస్ ఎక్కువగా ఫినాన్సింగ్ సపోర్ట్ లేక ఇబ్బంది పడతాయి అనే విషయాన్ని ఇక్కడ ఆథర్ మెన్షన్ చేశాడు. Next, delays in payments to M S M Es. అంటే ఈ ఎంఎస్ఎంఈస్కి పే చేసే వాళ్ళ కస్టమర్లు కానీ, అటు గవర్నమెంట్ నుంచి రావాల్సింది కానీ, గవర్నమెంట్ నుంచి ఎట్లా వస్తుంది అంటే వీళ్ళు జిఎస్టీ ఫైల్ చేసినప్పుడు ఆ జిఎస్టీ రిటర్న్స్లో భాగంగా డబ్బులు వస్తాయి. సో వీళ్ళ కస్టమర్స్ ఏమో తొందరగా వీళ్ళకి డబ్బులు పే చేయరు. At the same time government నుంచి జిఎస్టీ ఫైలింగ్లో, జిఎస్టీ రిటర్న్స్లో డిలే అవుతుంది. దానివల్ల ఏమవుతుంది అంటే వీళ్ళకి వేరే దగ్గర నుంచి డబ్బులు వస్తేనే కదా వీళ్ళు తీసుకెళ్ళి మళ్ళీ ఇన్వెస్ట్ చేస్తారు. డబ్బులు రానప్పుడు ఎట్లా ఇన్వెస్ట్ చేస్తారు? ఇన్వెస్ట్మెంట్లో డిలే అవుతుంది, పెట్టుబడిలో డిలే అయ్యింది, పెట్టుబడిలో జాప్యం జరిగింది అంటే ఆబ్వియస్గా బిజినెస్ అఫెక్ట్ అవుతుంది. ఇది ఎంఎస్ఎంఈస్ ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్. మరి ఇప్పుడు కోవిడ్ లాంటి సిచ్యుయేషన్లో ఇప్పుడు ఎట్లాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాయి ఈ ఎంఎస్ఎంఈస్ అనేది ఇప్పుడు డిస్కస్ చేద్దాం. దేశంలో ఈ కోవిడ్ నైన్టీన్ ఎఫెక్ట్ కంటే ముందు నుంచే ఎంఎస్ఎంఈస్ ఇబ్బందుల్లో ఉన్నాయి. ఈ లాక్డౌన్ పెట్టిన తర్వాత వీటి ప్రాబ్లం ఏంటి అంటే అసలు వీటి ఎగ్జిస్టెన్స్ అంటే మనుగడే కష్టమైపోయింది. ఎందుకు అంటే ఇవి చాలా చిన్న పరిశ్రమలు, చిన్న ఇండస్ట్రీస్ అని మనం ఆల్రెడీ డిస్కస్ చేసాం. కాబట్టి వీటి దగ్గర ఎక్కువ క్యాష్ డిపాజిట్స్ ఉండవు. సో that ఎక్కువ రోజులు లాక్డౌన్ ఉండి బిజినెస్ రన్ అవ్వకపోతే ఇవి మళ్ళీ తర్వాత కొనసాగించడం కూడా కష్టమవుతుంది. ఇది కోవిడ్ నైన్టీన్ కారణంగా ఎంఎస్ఎంఈస్ ఫేస్ చేస్తున్న first problem. So second issue ఏంటి అంటే వీళ్ళకి జనరల్గా లోన్స్ రావాలి అంటే బ్యాంక్లో ఏదైనా షూరిటీ ఇచ్చి లోన్ తెచ్చుకోవాలి. కానీ ఇప్పుడు ఎకానమీ డిస్ట్రాయ్ అవ్వడం వల్ల ఏమైంది? అసెట్ వాల్యూస్ అన్నీ తగ్గిపోయినాయి. అంటే దాదాపు అన్ని ఆస్తుల విలువలు తగ్గిపోయినాయి. ఎంత తగ్గిపోయింది అన్నది ఇప్పుడే ఎకానమిస్టులు చెప్పలేని పరిస్థితి. కానీ మొత్తానికి ప్రాపర్టీ వాల్యూస్ తగ్గిపోయినాయి. సో ఇప్పుడు వీళ్ళు బ్యాంకుకి వెళ్ళినప్పుడు వీళ్ళ ప్రాపర్టీ ఏదైనా ఉన్నా అది షూరిటీగా చూపించాలి అనుకున్నా కానీ దాని వాల్యూని తక్కువగా లెక్కగట్టి బ్యాంక్స్ వీళ్ళకి లోన్స్ ఇవ్వడానికి ఇంట్రెస్ట్ చూపించకపోవచ్చు. ఆ ఇష్యూని కూడా ఆథర్ ఈ ఆర్టికల్లో మెన్షన్ చేశారు. సో ఇప్పటివరకు ఎంఎస్ఎంఈస్ అంటే ఏంటి, వాటికి ఎట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇట్లాంటి డీటెయిల్స్ అన్ని చూసాము. ఇప్పుడు ఏం చూస్తున్నాము అంటే గవర్నమెంట్ రాబోయే రోజుల్లో గవర్నమెంట్ ఏం చేయొచ్చు అనేది డిస్కస్ చేద్దాము. ఆథర్ చెప్తున్న దాని ప్రకారం ఈ ఆర్టికల్లో గవర్నమెంట్ ఏం చేయొచ్చు అంటే ట్యాక్స్ రిలీఫ్ ప్రొవైడ్ చేయొచ్చు, ట్యాక్స్ చెల్లింపులో కొంచెం వెసులుబాటు కలిగించవచ్చు.
సో ఎంఎస్ఎంఈస్లో ఎక్కువగా ఎక్కడుంటాయని చూసాము? రూరల్ ఇండియాలో ఉంటాయి అని చూసాము. సో రూరల్ ఇండియాలో ఎక్కువగా ఎంఎస్ఎంఈస్ ఉంటాయి కదా, వాటికి ఆ ఎంఎస్ఎంఈస్ ఉత్పత్తి చేసే ప్రోడక్ట్స్కి డిమాండ్ పెరగాలంటే అక్కడ రూరల్ ఏరియాలో ఉన్న పబ్లిక్ దగ్గర డబ్బులు ఎక్కువగా ఉండాలి. డబ్బులు ఎక్కువగా ఉన్నప్పుడు వాళ్ళు ఆటోమేటిక్గా ఖర్చు చేస్తారు. అలా ఖర్చు చేసిన కొద్ది మొత్తంలో ఎంఎస్ఎంఈస్ ఉత్పత్తి చేసే ప్రోడక్ట్స్ని కొనడానికి వాడతారు. దానివల్ల ఎంఎస్ఎంఈస్కి ఆదాయం పెరుగుతుంది అని ఈ ఆర్టికల్లో సూచించారు. మరి ఎంఎస్ఎంఈస్కి ఆదాయం రావాలి అంటే రూరల్ ఏరియాలో డిమాండ్ పెంచాలి. ఫైన్, బాగుంది. కానీ రూరల్ ఏరియాలో డిమాండ్ పెరగాలి అంటే వాళ్ళ దగ్గర డబ్బులు ఉండాలి కదా. ఆ డబ్బులు ఎలా రావాలి అంటే కూడా ఆథర్ ఈ ఆర్టికల్లో ఒకటి సూచించారు. ఎలా రావాలి అంటే అక్కడ పిఎం కిసాన్ లాంటి పథకాల ద్వారా గ్రామీణ భారతంలో డబ్బులు ఎక్కువ చెలామణి అయ్యేలా చూడాలి. అప్పుడు ఆటోమేటిక్గా ఎంఎస్ఎంఈస్కి సంబంధించిన ప్రొడా ప్రోడక్ట్స్కి ఎంతో కొంత డిమాండ్ వస్తుంది అని ఆథర్ ఈ ఆర్టికల్లో సూచించారు. అట్లాగే ఇంతకుముందు చెప్పిన విషయం ఏంటి అంటే లోన్ తీసుకోవడంలో ప్రాబ్లం ఉంటుంది, వాళ్ళకు బ్యాంకర్స్ ఎక్కువ లోన్ ఇవ్వరు అని చూసాం కదా. సో గవర్నమెంట్ కనుక గ్యారంటీ ఇస్తే బ్యాంకర్స్ లోన్ ఇచ్చే అవకాశం ఉంటుంది. గవర్నమెంట్ క్రెడిట్ గ్యారంటీ ఇచ్చే స్కీమ్స్ తీసుకురావాలి, అది కూడా ఎంఎస్ఎంఈస్లకి బెనిఫిట్ కలుగజేస్తుంది. సో ఇది ఎంఎస్ఎంఈస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఈ ఆర్టికల్ని బేస్ చేసుకొని మనం డిస్కస్ చేసిన ఇన్ఫర్మేషన్. నెక్స్ట్ ఇప్పుడు very very valid points discuss చేస్తాము. ఇప్పుడు డిస్కస్ చేసిన పాయింట్స్ అన్నింటినీ ఎంఎస్ఎంఈస్లో మాత్రమే కాదు మిగతా టాపిక్స్లో కూడా ఎట్లా వాడాలి, విమెన్ ఎంపవర్మెంట్ లాంటి టాపిక్స్లో కూడా ఎట్లా వాడాలి, ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్కి సంబంధించిన బిజినెస్ లాంటి ఇష్యూలో కూడా ఈ పాయింట్స్ని ఎట్లా వాడాలి అనే ఇంపార్టెంట్ ఇష్యూని ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. ఇప్పటి వరకు ఎంఎస్ఎంఈస్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ చూసాం కదా. కాంపిటేటివ్ ఎగ్జామ్లో భాగంగా ఎంఎస్ఎంఈస్కి సంబంధించినటువంటి క్వశ్చన్ వచ్చినప్పుడే ఈ ఇన్పుట్స్ని, ఈ ఇన్ఫర్మేషన్ని వాడుకుంటాను అనుకుంటే కాంపిటేటివ్ ఎగ్జామ్ ఆస్పిరెంట్గా మనకు తెలిసిన సమాచారాన్ని, మన దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ని ఆప్టిమమ్ లెవెల్లో యూటిలైజ్ చేసుకోలేకపోతున్నాము అని అర్థం. మరి ఏం చేయాలి? ఏం చేయాలి అంటే టాపిక్ ఏదైనా సరే మన దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ని ఆ టాపిక్కి అవసరమైన విధంగా మార్చుకునే స్కిల్ మన దగ్గర ఉండాలి. దీన్ని కొన్ని ఎగ్జాంపుల్స్ ద్వారా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇప్పటివరకు మనం ఏం చెప్పాం, ఎంఎస్ఎంఈస్ మొత్తం ఎక్స్పోర్ట్స్లో, ఇండియా నుంచి జరుగుతున్న ఎక్స్పోర్ట్స్లో ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఎంఎస్ఎంఈస్ నుంచే వస్తుంది అని చూసాం. సో ఇప్పుడు ఎక్స్పోర్ట్స్కి సంబంధించినటువంటి క్వశ్చన్ ఏమైనా వచ్చినప్పుడు ఎక్స్పోర్ట్స్ని, ఇండియాలో ఎక్స్పోర్ట్స్ని ఎట్లా స్ట్రెంథెన్ చేయాలి అనేదైనా క్వశ్చన్ వచ్చినప్పుడు అప్పుడు మీరు ఈ పాయింట్ మెన్షన్ చేయొచ్చు. ఎంఎస్ఎంఈస్ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఎక్స్పోర్ట్స్లో కాంట్రిబ్యూట్ చేస్తున్నాయి, సో వాటిని ఇంకా స్ట్రెంథెన్ చేయడం వల్ల మరింత ఎక్స్పోర్ట్స్ సాధించవచ్చు అని మనం రాయొచ్చు. కానీ ఈ పాయింట్ మనం ఎక్కడ చదువుతున్నాము? ఎంఎస్ఎంఈస్ కాన్సెప్ట్లో చదువుతున్నాము. రాస్తున్నది ఎక్కడ? ఎక్స్పోర్ట్స్ కాన్సెప్ట్లో రాస్తున్నాము.
ఇంకొక టాపిక్ చెప్తాను చూడండి. ఇప్పటి వరకు fifty one percent of M S M Es rural ఇండియాలో అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నాయి అని డిస్కస్ చేశాము. సో ఇంకెప్పుడైనా రూరల్ ఎకానమీని ఎట్లా స్ట్రెంథెన్ చేయాలి అని క్వశ్చన్ వచ్చినప్పుడు ఎంఎస్ఎంఈస్ని స్ట్రెంథెన్ చేయడం ద్వారా రూరల్ ఎకానమీని స్ట్రెంథెన్ చేయొచ్చు అని రాయొచ్చు. ఎందుకంటే క్లియర్ కట్గా fifty one percent of M S M Es rural ఏరియాస్లోనే ఉన్నాయి కాబట్టి. సో ఇట్లా న్యూమెరికల్ డేటాతో సబ్స్టాంటియేట్ చేసి రాస్తున్నప్పుడు, ఎగ్జాంపుల్స్ ఇచ్చి రాస్తున్నప్పుడు ఖచ్చితంగా మంచి మార్క్స్ స్కోర్ చేసే అవకాశం ఉంటుంది. మరొక రెండు ఎగ్జాంపుల్స్ కూడా చెప్తాను చూడండి. ఇంతకుముందు మనం ఇంకొక పాయింట్ డిస్కస్ చేసాము, ఎంఎస్ఎంఈస్లో ఫీమేల్ పార్టిసిపేషన్ తక్కువగా ఉంది. ఎయిటీ పర్సెంట్ మేల్ ఎంప్లాయీస్ ఉంటే ట్వంటీ ట్వంటీ పర్సెంట్ మాత్రమే ఫీమేల్ ఎంప్లాయీస్ ఉన్నారు అని చూసాము. సో ఫీమేల్ ఎంప్లాయ్మెంట్కి, విమెన్ విమెన్ ఎంప్లాయ్మెంట్కి సంబంధించి క్వశ్చన్ ఏదైనా వచ్చినప్పుడు ఎంఎస్ఎంఈస్లో విమెన్ ఎంప్లాయీస్ తక్కువగా ఉన్నారు, ఆ సెక్టార్ పైన ఫోకస్ చేయాలి అని రాయొచ్చు. యాక్చువల్గా మనం ఈ టాపిక్ ఎక్కడ చదివాము? ఎంఎస్ఎంఈస్కి సంబంధించి చదివాము. కానీ ఎక్కడ రాస్తున్నాము? విమెన్ ఎంప్లాయ్మెంట్కి సంబంధించి రాస్తున్నాము. అట్లాగే మరో ఎగ్జాంపుల్ ఇంతకుముందుకు మనం డిస్కస్ చేసిన వాటిలో ఎస్సీ ఎస్టీ బీసీ క్లాసెస్ దగ్గర sixty six percent of M S M Es ఉన్నాయి అని చదివాము. సో ఎప్పుడైనా ఎస్సీ ఎస్టీ బీసీ క్లాసెస్ నుంచి ఇంకా పారిశ్రామికవేత్తల్ని తీసుకురావాలంటే ఏం చేయాలి, అట్లాంటి క్వశ్చన్స్ ఏమైనా వచ్చినప్పుడు already sixty six percent of M S M Es ఈ పర్టికులర్ క్లాసెస్ దగ్గర ఉన్నాయి, ఈ సెక్టార్ పైన ఫోకస్ చేయడం ద్వారా మరింత మందిని సృష్టించవచ్చు, మరింత మంది పారిశ్రామికవేత్తల్ని తయారు చేయొచ్చు అని ఎగ్జాంపుల్తో సహా రాసుకోవచ్చు. ఇట్లా ఒక టాపిక్ని ఎక్కడో చదివిన ఒక టాపిక్ని మరో టాపిక్కి కూడా లింక్ చేసుకొని చదవగలిగే స్కిల్ని ఏర్పాటు చేసుకున్నప్పుడు ఖచ్చితంగా మంచి మార్క్స్ స్కోర్ చేయొచ్చు. Thank you. Thanks for watching this video.